జోగి రమేశ్ భూ కబ్జా వ్యవహారంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. అధికారంలో ఉండగా రౌడీయిజం చేసిన జోగి రమేశ్ ఇప్పుడు నీతులు మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు.
పగడబందీగా మీరు పక్కన ఉన్నటువంటి అగ్రిగోల్డ్ భూమిని కబ్జా చేశారు కాబట్టి, అది రుజువైంది కాబట్టి, పత్రికల్లో కూడా క్లియర్గా వచ్చాయి కాబట్టి దానిపైన పూర్తి అధ్యయనం చేసి పూర్తి సాక్ష్యాధారాలతో ఎవరైతే రాజీవ్ ఉన్నారో, ఎవరైతే వెంకటేశ్వరరావు ఉన్నారో వాళ్ళన్ని పత్రాలు కూడా అన్నీ తీసుకుని వచ్చి తద్వారా విచారణ చేస్తాం. చట్టం దాన్ని పని చేసుకుంటాం తప్ప ఎక్కడ కూడా రాజకీయ జోక్యమే లేదు. నువ్వు డబుల్ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ చేయలేదా? నువ్వు రాటిఫికేషన్ చేసినటువంటి పరిస్థితి నిజం కాదా? 5 కోట్లు విలువ చేసే సొమ్ము దోచుకునేది నిజం కాదా? దొడ్డిదారులు కొన్నావు కాబట్టి, వాళ్ళ పేర్లో రిజిస్టర్ చేశావు కాబట్టి వాళ్ళు ఇరికింపబడ్డారు. మేము ఇరికించలేదు దాంట్లో. దీంట్లో కల్పిట్ ఎవరా అంటే జోగి రమేషే. వాళ్ళ కొడుకుని చదువుకుని మంచిగా ఉండే కొడుకులు ఎవరు కొడుకులన్నా బాగుండాలని కోరుకుంటాం మేము. వాళ్ళని తీసుకొచ్చి ఇరికిచ్చి జైలు పాలు చేస్తాం మేము.